మారతాడని. అలా చెయ్యం, ఈయన తిడతాం భలేవాడికి అన్నారని. ఒక మోగోడు బ్రాహ్మణుడు చెప్పలేకపోతే తండ్రి అవమానాలు భరించలేక నదిలో పడి చనిపోయాడు. తండ్రి చనిపోతే నా గురించే కదా తండ్రి చనిపోయాడు అని ఆ మోగబిడ్డ వాడు చనిపోవాలని, తల్లి చనిపోవాలని వెళ్ళి నదిలో, కృష్ణానదిలో దూకపోయారు. కురవపురంలో దూకపోతే శ్రీపాద శ్రీవల్లభుడు దత్తాత్రేయుడు దర్శనమిచ్చి, ఎందుకు చనిపోతున్నావు అమ్మా, ఇది పరిస్థితి స్వామి, ఏ ఆత్మహత్య అనేది కరెక్ట్ కాదు, ఉండు అని ఆ బిడ్డ మీద చెయ్యేసాడు. అయినా వేదమంత్రములు ఇప్పుడు వాళ్ళు మనవడే అక్కడ ఉంటున్నాడు. అమ్మ వచ్చే జన్మలో నీ కడుపును నేను పుడతా అన్నాడు దత్తాత్రేయుడు. ఆమె కరంజా, లాల కరంజాలో పుట్టింది అంబ. ఆ అంబకి గానుగాపురంలో ఉండే శ్రీ గురువులు పుట్టారు. ఇప్పుడు ఈ కలియుగంలో కేవలం ఏదో రెండు మూడు వందల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. అంటే వాళ్ళు ఇంకా తరాల వారు ఉన్నారు, మేము చూసాం కనుక చెప్తున్నాం, ఇది యథార్థంగా జరిగింది కనుక చెప్తున్నాం. అంటే గురుపాదం అంత గొప్పదని చెప్తున్నాం. దత్త పాదం పట్టుకున్న వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ సంవత్సరం పట్టుకోవాలి. ఇదేంటి? కోద్రీనామ సంవత్సరం. ఈ కోద్రీనామ సంవత్సరంలో దత్తపాదం పట్టుకుంటే గాని మనకు సుఖం లేదు. అమ్మవారు ఇచ్చింది, దత్తాత్రేయని అమ్మవారు పంపించింది. మీ నామాల్లో చెప్తారు, ఇక్కడ మన నామం చెప్తాము, అందులో చెప్తారు. అంటే అమ్మ ఏం చేస్తుంది? అమ్మ ఇప్పుడు ఇంట్లో ఉంటుంది, వంట చేసి కమ్మగా అమ్మ భోజనం పెడుతుంది. కానీ ఆ భోజనం పెడతాక వంట చేయడానికి నాన్న తేవాలి పదార్థాలు, నాన్న తేవాలి కదా. ఆ అమ్మ తీయదు కదా, అన్ని తేదు కదా. అందుకనే అమ్మ నియమించింది దత్తాత్రేయుని. ఈ కలియుగంలో దత్తాత్రేయుని పట్టుకోవాలి, ఆ దత్త సన్నిధిలో నామస్మరణ చేయాలి. ఈ కోద్రీనామ సంవత్సరంలో పైగా మన ఏదో యూట్యూబ్లో పెట్టారు ఆ గ్రహాలని, ఏమీ లేనిది జనాలు పిచ్చెక్కించేస్తున్నారమ్మా. అవేమి నమ్మబోకండి, అన్ని తప్పు, వాళ్ళకేం తెలియదు, ప్రజలను పిచ్చెక్కించేస్తున్నారు. శాస్త్రం గొప్పది, వేదం గొప్పది, పురాణం గొప్పది, అన్నిటికంటే మించి నామం గొప్పది. నామం కంటే గొప్పది అన్నదానం గొప్పది. ఎక్కడ నామం జరుగుతుందో, ఎక్కడ అన్నదానం జరుగుతుందో అక్కడ శక్తి ఉంటుంది అనుకోవచ్చు. శక్తి ఉంటే వందల మంది ఉండాలి కదండి, ఒక్కళ్ళు ఎందుకు కొట్టుకుంటారు? ఒక్కళ్ళు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, ఎవరు లేరనేది కాదు. మనసు ఎక్కడ ప్రశాంతత ఉంటుందో అక్కడ పరమాత్మ శక్తి ఉంటుంది. ఆ ప్రశాంతత ఎక్కడ వస్తుంది? మనసుకు సంబంధించింది అన్నం. కడుపులో ఆకలేస్తుంది, ఎన్ని తిన్నా అన్నం తింటేనే ప్రశాంతత వస్తుంది. అందుకనే మనం చేసే పని పది మందికి ఉపయోగపడాలి. పైగా వేదములు ఏం చెప్పిందో చేయాలి. కలియుగానికి ఏం చెప్పారు? కలియో నామస్మరణ, కలియో అన్నదానం, దానంలో అన్నదానం. అందుకనే ఇప్పుడు ఆరో అంటే బాబా గారి పాదం బట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. పారాయణం మొదలుపెట్టి ఇరవై పంతొమ్మిది సంవత్సరాలు అయింది. అన్నదానం పౌర్ణం ప్రారంభించి ఇరవై ఒక్క సంవత్సరం అయింది. ఇక్కడ ఆశ్రమం నిర్మాణించి ఆరో సంవత్సరం వచ్చింది. అందుకనే రేపు శనివారం అంటే పదిహేనవ తారీఖున ఇరవై రెండు శనివారం వరకు వారం రోజులు కార్యక్రమం పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా గోవిందనామస్మరణ. ఇక్కడ ఆలోచించండి, మనకి తిరుమల వెంకటేశ్వరుడు, విజయవాడ అమ్మవారు మనందరికీ కూడా విలవెలుపులు. అందుకనే అనుసరించి వెళ్ళాలి. శనివారం నాడు గోవిందనామములు, ఆదివారం దత్త సిద్ధమంగళ స్తోత్రం, సోమవారం విష్ణు సహస్ర పారాయణం, మంగళవారం హనుమాన్ చాలీస, బుధవారం నాడు శ్రీరామ రక్ష స్తోత్రం, గురువారం సాయి చాలీస, శుక్రవారం లలితా సహస్రనామం, శనివారం విశేషమైనటువంటి పూజలు, ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం. ఇది కార్యక్రమం. దీనికి మీ అందరినీ నేను కోరేది ఏమిటంటే, ప్రతిరోజు ఉదయం తొమ్మిదింటికి ప్రారంభమవుతుంది నామం. తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు, పదకొండు నుంచి పన్నెండు వరకు కూడా నూట నలభైవ సాయి సచ్చరిత్ర. ఎందుకంటే గురు చరిత్ర, బాబా చరిత్ర అంటే ఈ కోతిరి నామ సంవత్సరం వినాలి. పారాయణ పదకొండు నుంచి పన్నెండు వరకు ఉంటుంది. పన్నెండు గంటలకు పారాయణ హారతి అయిన తర్వాత ప్రసాద వితరణ వచ్చిన వారందరికీ. ఇలా ఏడు రోజుల కార్యక్రమాలు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దంపతులు కూడా పూజలో చేయించుకోవచ్చు. అలా ఒక రోజు వచ్చే వాళ్ళందరికీ ప్రసాదానికి, అన్నదానానికి కానీ దేనికైనా చేయొచ్చు. ఇది ఎవరైనా పాల్గొని చేయొచ్చు. మీరు మాత్రం బాధ్యత తీసుకుని ప్రతిరోజు వచ్చే ప్రయత్నం చేయండి. మొట్టమొదటి శనివారం గోవిందనామాలు కనుక ఉదయం తొమ్మిదింటికి, అంటే టైం ఒక్కళ్ళు ఉన్నా ఇద్దరున్నా టైం తొమ్మిదింటికి ప్రారంభమవుతుంది, పదకొండింటికి అయిపోవాలి. కరెక్ట్గా టైం ఏదంటే ఆ టైంకి అవ్వాలన్నమాట ఆశ్రమంలో. ఇది గమనించి మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కార్యక్రమానికి వచ్చి ఏడు రోజులు పాల్గొని ఎనిమిదో రోజు విశేషమైనటువంటి అన్నదానం. ఎందుకంటే గురువులకి ఎప్పుడు అన్నదానమే, అన్నదానం ప్రీతి. అన్నదానంలో కూడా మరి ఎవరికి తోచింది వాళ్ళ సహకారం చేయొచ్చు.